మనం ఈరోజు veg thali చేసుకుంటున్నాము. దానికి ఏమేం చేసుకున్నానో ఇప్పుడు చెప్తాను. ముందుగాల నేను బీట్రూటు హల్వా చేసుకున్నాను. బీట్రూట్ హల్వా తర్వాత శనగకాకి పచ్చడి, తర్వాత మురంగడ్డ పులుసు కూర చేసుకున్నాను. తర్వాత మెంతెం కూర, టమాటా పప్పు, పాలకూర పకోడీ చేసుకున్నాను. తర్వాత అన్నము. ఈరోజు మనము బీట్రూటు హల్వా చేసుకుంటున్నామండి. బీట్రూట్ హల్వా కోసము నేను బాండి పెట్టుకున్నాను. పెట్టుకొని 2 చెంచాల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడవుతుంది. ఇప్పుడు పలుకులు వేసుకుంటున్నాను వేయించుకోవడానికి. కొన్ని సార పలుకులు కూడా వేసుకున్నాను. కలుజాయి వేయించుకుందాము ఒకసారి. ఇప్పుడు వేగిపోయినాయండి, తీసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అవి తీసేసుకుంటున్నాను. నేను ఒక 2 కప్పుల బీట్రూట్ తురుము తీసుకున్నాను. మనం అవి తీసుకున్నాక నెయ్యి మిగిలింది కదా, అదే నెయ్యిలో పోసి వేయించుకుందాం. మళ్ళా పచ్చివాసన పోయేటంత వరకు దాంట్లో నీరు నీరు వాటర్ ఉంటుంది కదా. ఇంకా నెయ్యి కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు కూడా. నాకు అదే నెయ్యి సరిపోయింది, దాంతోనే వేయించుకుంటున్నాను నేను. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఏగిపోయింది అంతా పొడి పొడిగా ఇట్లా వచ్చేసినంత వరకు వేయించుకోవాలి, నీరు లేకుంటే. ఇప్పుడు నేను చక్కెర 2 కప్పుల బీట్రూట్ తురుము తీసుకున్నాను, హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నాను. ఎందుకంటే తీయగా ఉంటుంది కదా బీట్రూటు, చక్కెర సమానం తీసుకోవద్దు, చాలా తక్కువ తీసుకున్నాను నేను. తీయగా ఎక్కువ ఉంది బీట్రూటు, అందుకొరకు ఇప్పుడు అది పోసి కలిపి మూత పెట్టేసుకుందాం. కొద్దిసేపు
ఇప్పుడు.
మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు మనం చక్కెర వేసినాం కదా, ఆ చక్కెర కరిగి మనకు నీళ్ళలాగా మళ్ళా చక్కెర అదంతా ఇంకినంత వరకు, హల్వా గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ పాకములని మనం ఇప్పుడు ఇది ఉడికినంత వరకు ఉంచుకోవాలి. అట్లనే ఇలాచి పొడి అండి, నేను ఇలాచీలు తీసుకుని కచ్చపక్క దంచుకొని వేసుకున్నాను నేను. మూత పెట్టేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు ఈ పలుకులు వేసుకొని కలుపుకుందాం. హల్వా రెడీ అయికొచ్చిందండి.
దించేసుకుంటున్నాను. ఉడికిపోయింది ఆల్రెడీ. ఎంతో టేస్టీగా ఉండే మనం ఇప్పుడు మొరంగడ్డ పులుసు కూర చేసుకుంటున్నామండి. దానికి నేను బాండి పెట్టి నూనె పోసేసుకుంటున్నాను. మెంతులు వేసుకున్నా, కొంచెము ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు ఒక మిరపకాయ చుంచేసుకున్నాను. కలుపుకుందాము ఒకసారి. కరివేపాకు వేసుకున్నాను. నేను ఇంతకుముందు ఒక కప్పు తరిగి పెట్టుకున్నానండి మొరంగడ్డ, అవి వేసేసుకున్నాను. పొట్టు తీసి తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కలుపుకుందాం అంతా కలిసేటట్టు పోపులా. ఉప్పు సరిపడా, పసుపు, కారము కలుపుకుందామండి. అంతా పోపుల మంచిగా కలిసేటట్టు మూత పెట్టేసుకుందాము. అంత ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాను నేను అవి ముక్కలు ఉడికేటందుకు. నూనెలో వేయించుకున్న తర్వాత అంత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక సెకండ్ మూత తీసేసుకొని చూద్దామండి. చింతపండు నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. నానబెట్టి పిసికి వేసుకుంటున్నాను ఆ చింతపండు రసం. అంత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందాం ఒక సెకండ్. ఉడికిపోయిందండి, చూద్దాం. ఇప్పుడు ఒక చెంచా ధనియాల పొడి వేసుకున్నాను నేను. చక్కెర, చింతపండు పులుసు కూర అన్న కదా, టేస్ట్ కోసం చక్కెర వేసుకున్నాను. అంతా కలుపుకుందాము, కలిసే విధంగా మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ ఉడికిపోయిందండి, దించేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసేసి కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నానండి. రెడీ అయిపోయిందండి కర్రీ. ఇంకా మనం ఈరోజు పాలకూర పకోడీ చేసుకుంటున్నామండి. దానికోసం అన్ని కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ పాలకూర ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. దాని తర్వాత శనగపిండి వేసేసుకున్నాను. తర్వాత బియ్యం పిండి వేసేసినాను. తర్వాత ఉప్పు, పసుపు, కారము, కొంచెం చిటికెడంత సోడా, ఓమ, అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఇప్పుడు మంచిగా ఆకుకూరకు పట్టేటట్టు కలుపుకోవాలి. పొడి పొడిగానే కలుపుకోవాలి. వేసేటప్పుడు తడుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాము. నూనె పోసేసుకుందాం. నూనె వేడయ్యేంత వరకు పిండి తడుపుకుందాం. మనం ముట్టిగా పొడిగా తడుపుకున్నాం కదా, అప్పుడు నూనె కాగేలోపు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే తడుపుకోవాలి. పకోడీ కదా, ఎక్కువ నీళ్ళు పోసుకుంటే మెత్తగా అయిపోతే బజ్జీలలా వస్తుంది, కరకరలాడుతూ రాదు. నేను బియ్యం పిండి కూడా అందుకొరకే వేసుకున్నా, కరకర రావడం కోసమే. నూనె వేడైందేమో చూద్దాము. కొంచెం వేసి వేయంగానే ఎంబడే పైకి వచ్చిందంటే నూనె వేడైనట్టు వేసేసుకుందాం. ఇంకా పకోడీలు కలుపుకొని రెండో వైపు మళ్ళీ వేసుకుందామండి. ఇప్పుడు ఏగిపోయినాయండి, తీసుకుందాం. ఆల్రెడీ ఒక చిల్లుల బుట్ట తీసుకున్నాను చిన్నది. మనం ఈరోజు శనగఆకు పచ్చడి చేసుకుంటున్నామండి. ఇంకా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాము. ఇప్పుడు నూనె పోసేసుకుంటున్నా. మినపప్పు, శనగపప్పు, కొన్ని ధనియాలు, కొంచెం మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకుందాం. వేగేటంత వరకు అన్నీ వేగిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం పక్కకు. అదే బాండిలో శనగఆకు వేసుకొని పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకుందాం. వేగిపోయిందండి, దించేసుకుందాం. ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ వేయించుకున్నాం కదా, చల్లగానే మిక్సీ గిన్నెలు వేసేసుకుంటున్నాను అన్నీ కూడా. ఆకు కూడా వేసేసుకుందాం అందులోనే.
చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. ఉప్పు దానికి సరిపడా, పసుపు, కొంచెం బెల్లము. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్నా కొంచెం బరక బరకగా వచ్చిందండి. కొన్ని నీళ్ళు పోసుకుందాము, కలిపి కొన్ని నీళ్ళు వేసేసుకుంటున్నాను నేను. ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. అయిపోయిందండి, పట్టేసుకున్నాను కూడా మెత్తగా అయింది. మరీ మెత్తగా కూడా పేస్ట్ లాగా కాదు, ఇది టేస్ట్ ఉండదు అట్లా పట్టుకుంటే. కొంచెం కచ్చపక్క ఇట్లా ఇప్పుడు ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో నీళ్ళు పోసుకున్నాండి. కుక్కరు విజిల్ కుక్కరు, కుక్కర్రా పెద్ద కుక్కర్ తీసుకున్నా నేను. బియ్యం తీసుకున్నాను. ఒక 2-3 సార్లు బియ్యం కడిగి అందులో నీళ్ళు దానికి సరిపడా నీళ్ళు పోసేసుకొని పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో బియ్యం గిన్నె కడిగి మూత పెట్టేసుకుందాము. అలాగే పప్పు కూడా కడుక్కున్నాను ఒక 2-3 సార్లు కడిగి అందులో కూడా నీళ్ళు పోసి, మనం కుక్కర్లో కాబట్టి తక్కువ తక్కువ పోసుకున్నా నడుస్తుంది, ఏమీ కాదు. పప్పు ఉడుకుతుంది మంచిగా. అన్నం ఉడికినంత సేపట్లనే పప్పు కూడా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుందాము. మూత మాత్రం మంచిగా సరి చేసుకోవాలి, లేకుంటే సైడ్లకెల్లా వాటర్ వచ్చేస్తుంటుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకుంటున్నాను స్టవ్ మీద. ఒక 4 విజిల్లు వచ్చినంత వరకు ఉంచుకుంటానండి నేను. అయిపోయిందండి, 4 విజిల్లు కూడా దించేసుకుంటున్నాను కుక్కరు. కాకపోతే చల్లారిన తర్వాత తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాం. నూనె పోసేసుకుందాం. నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు ఒకటి వేసుకున్నానండి. నూనెలో మెంతం కూర వేసుకున్నాను. మెంతం కూర నూనెలో మంచిగా వేగేటట్టు వేయించుకోవాలండి, లేకుంటే కాడలు కూడా ఉండొద్దు, ఎందుకంటే చేదు వస్తుంది. టమాటా కూడా వేసుకున్నానండి నేను. ఒక 2 టమాటాలు పెద్ద టమాటాలు తీసుకొని తరుక్కున్నాను. మూత పెట్టేసుకుందాం, మగ్గిపోతే. మూత తీసి చూసుకుందాం ఒకసారి. ఉప్పు, పసుపు కలిపేసుకుందాం ఒకసారి.
మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెడితే మంచిగా మగ్గుతాయి. మగ్గిపోయిందండి, ఉడుకుతుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. నేను ఒక 3 చెంచాల కారం తీసుకున్నాండి, దానికి సరిపడా పప్పుకు చిన్న చెంచాతోని. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఉడికిపోయిందండి ఆల్రెడీ. ఇప్పుడంతా కలగలుపుకుందాము అడుగంటుకుంటా. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. మూత పెట్టేసుకొని పప్పు కుక్కర్ తీసుకుందాం. మూత అన్నం ఉడికిపోయిందండి, తీసేసుకుందాము. కాకపోతే గిన్నె సట్టుగాక పప్పుది కిందికి పెట్టిన, అన్నంది మళ్ళీ పైకి పెట్టిన పప్పు తీసుకొని. మీరు కావాలంటే మెత్తగా పేస్ట్లా కావాలంటే మీరు పప్పు గుత్తితో రుద్దుకోవచ్చు. నేను ఖాళీ చెంచాతో ఇలా అంటున్నానండి, ఉట్టి నిలిపి పోస్తున్నాను. ఇప్పుడు మనము స్టవ్ మీద పోసేసుకుంటున్నాను. మెంతెం కూర టమాటా ఉడికిపోయింది, అందులో వేసేసుకుంటున్నాను పప్పు. ఒకసారి కలుపుకుందాం అంతా. మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూసుకుందామండి. ఉడికిపోయిందండి, దించేసుకుందాం పప్పు. దించి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బాండి, చిన్న బాండి తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి నూనె పోసుకుంటున్నాను. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు కూడా వేసుకుందాం. పోపు కలుపుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. కలుపుకుందాం ఒకసారి. ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్ని పోపు దినుసులు వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలుపుకుందాం.
పోపు వేగిపోయిందండి. పప్పులు వేసేసుకుంటున్నాను దించుకొని. కొద్దిగా చట్నీకి వేసుకుంటున్నాను శనగ. Veg thali రెడీ అయింది.